రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరియు బుధవారం ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నందుకు పర్యటన ఏర్పాట్లను ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఐటీడీఏ పీఓ ఖుష్బూ గుప్తాతో కలిసి పరిశీలించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమల్లు బుధవారం ఉదయం 10:30 ఆదిలాబాద్ జిల్లా పర్యటన కోసం హైదరాబాద్ నుండి బయలుదేరనున్నారు. ఉదయం 11:30 ఆదిలాబాద్ జిల్లాలోని నేరడిగొండ మండలం పీప్రి గ్రామానికి చేరుకొని ఆయా శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలతో మాట్లాడనున్నారు. ఎస్టీ, ఎస్డీఎఫ్ నిధులతో చేపట్టనున్న రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయనున్నారు. అదేవిధంగా వాకిడిలో ఏర్పాటు చేయనున్న విద్యుత్ సబ్స్టేషన్ పనులకు శంకుస్థాపన చేపట్టనున్నారు. పిప్రి గ్రామంలో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భూమి పూజ చేయనున్నారు. అనంతరం దళిత, గిరిజన మహిళలకు, మహిళా సంఘాల సభ్యులకు సమావేశం నిర్వహించనున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పర్యటన పనులను, ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, ఐటీడీఏ ఏపీఓ, పోలీసు శాఖ అదనపు ఎస్పీ పరిశీలించారు.